అందరికీ నమస్కారం అండి. నా పేరు డి నరసింహమూర్తి. నేను బిఎస్ఎఫ్ సోల్జర్గా జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహిస్తున్నాను. మాది ఉదుగూరు విలేజ్, అలుకూరు పోస్ట్, అమరాపురం మండలం, శ్రీ సత్యసాయి డిస్టిక్. నా భార్య వాళ్ళ నాన్నది వేరే వాళ్ళు Nagaraj field assistant K Sivaram Nagaraj field assistant అనే అతను మా భూమిని కబ్జా చేసినారు. ఎందుకంటే నా భార్య వాళ్ళ నాన్నది, మా నాన్న ముసలోళ్ళు, మళ్ళీ కొడుకులు లేరు. మొత్తం బాగోగులు చూసుకునేదంతా నేనే. ఎన్నిసార్లు పోలీస్ వ్యవస్థ చుట్టూ, రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగినా ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది. మనం సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటాము, సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాము, పోతూ ఉంటాము. మనకి లోకల్లో మనకి ఎవరు న్యాయం చేయరు. మన లోకల్లో ఎవరు రెస్పాన్స్ కూడా ఇయ్యరు. వీడు వస్తాడు పోతాడు, వీనితో సంబంధం లేదనే విధంగా మాట్లాడతారు. పొలంలో పోతే మా మామని మా అత్తని కొట్టేది, రాయితో కొట్టడానికి, గొడ్డలతో నరకడానికి వస్తాడు. మా నాన్నకి మా మామకి మా అత్తకి వెనక ముందర ఎవరు లేరు. పోతే వాళ్ళిద్దరూ పొలంలో పోతే, సాగు చేయడానికి పోతే పొలంలో అడుగు కూడా పెట్టనివ్వడు. వంత డాక్యుమెంట్ ఒకటి కూడా లేదు. మనతో కోర్టు నుండి అయ్యిండేది judge copy, police protection, injunction order, అడంగాలు, pass పుస్తకం, 1B D form పట్టా మొత్తం అంతా మా మామ పేరు మీదుగానే ఉంది. మనం ఏడో దేశంలో రక్షణ మనం ఏడో దేశంలో బార్డర్లో దేశం కోసం రక్షణ, దేశం కోసం కాపలా కాస్తూ ఉంటే మా ఫ్యామిలీని మనం రక్షించుకోలేకపోతున్నాము. ఎందుకంటే మా ఫ్యామిలీకి రక్షణ లేకుండా అయిపోయింది. నేను ఒక సోల్జర్ అని చెప్తున్నాను, నాకు ఇది సిగ్గుచేటు. ఎందుకంటే మా ఫ్యామిలీని రక్షించుకోలేకపోతున్నాను. కనీసం 3-4 ఇయర్స్ నుంచి నాకు ఇది ఇబ్బందిగానే ఉంది. ఎన్నిసార్లు పోలీస్ వ్యవస్థ చుట్టూ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగినా కానీ ఏం ప్రయోజనం లేకుండా పోయింది. దయచేసి మంత్రి లోకేష్ సార్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్, దయచేసి ఈ వీడియోకి స్పందించి న్యాయం తగిన విధంగా స్పందించి న్యాయం చేకూరుస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అందరికీ చెప్పేది విన్నపం ఒకటే, ఎందుకంటే ఈ వీడియోని మంత్రి లోకేష్ సార్ గారికి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారికి చేకూర్చేలా అందరూ ప్రతి ఒక్కరు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం అండి. నేను 2 రోజుల క్రితం సోషల్ మీడియాలో ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. దానికి వెంటనే మంత్రివర్యులు nara lokesh గారు స్పందించి ఉన్నతాధికారులతో మాట్లాడి, నాతో స్వయంగా ఫోన్లో మాట్లాడి సమస్యను తెలుసుకొని అతి త్వరలో సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చి 24 గంటల్లోనే నాకు న్యాయం చేసి నా భూమిని నాకు ఇప్పించడం జరిగింది. సారు మంత్రివర్యులు nara lokesh గారికి, కూటమి ప్రభుత్వానికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి, సీఎం సార్ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారికి, ఎమ్మెల్సీ గుండుమల్లి తిప్పేస్వామి సార్ గారికి, పోలీస్ వ్యవస్థకు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరికీ, పత్రికేయులకు, నాకు సహకరించినటువంటి తోటి మిత్రులందరికీ పేరు పేరున మరొకసారి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను. ఇట్లు జై జవాన్.